హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to my channel Telugu sisters vlogs. ముందుగా నాకు త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. యాక్చువల్లీ త్రీ not three అయ్యారు. మార్నింగ్ లెగిసి చూసేటప్పటికి ఆ ఇద్దరు సబ్స్క్రైబర్స్ ఉష్ అని ఎగిరిపోయారు. అండ్ ఇప్పుడు త్రీ not one subscribers ఉన్నారండి. నాకు టూ సెవెంటీ సిక్స్ సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే నాకు వచ్చిన వాళ్ళు, అంటే నాకు తెలిసిన వాళ్ళు, నా స్టూడెంట్స్ వాళ్ళు అన్నమాట. తర్వాత టూ సెవెంటీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నేను వీడియోస్ స్టార్ట్ చేసి అంటే మళ్ళీ స్టార్ట్ చేసిన తర్వాత వచ్చిన వాళ్ళే. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను sunnundalu చేస్తున్నాను. నేను ఒకప్పుడు sunnundalu తింటూ అయ్య బాబోయ్ ఎంత కష్టమో వీటిని చేయడం, మనకెందుకులే అనుకునేదాన్ని. పెళ్ళైన తర్వాత ఫస్ట్ మా అత్తగారు వాళ్ళ ఇంట్లో చేశారండి. నాకు ఇప్పటికీ గుర్తు, అప్పుడు నాకు ఉండ చుట్టడం అస్సలు రాలేదు. ఒక చిన్న ఉండ చుట్టి ఇది ఆయనకి ఇస్తాను అని చెప్పాను అన్నమాట. నేను చుట్టడం లేట్ అయిపోతే నెయ్యి ఎక్కువ పీల్చేసుకుంటుంది కదా అని అప్పుడు నేను ఆపేశాను. అండ్ ఇప్పుడైతే ట్రై చేయాలనిపించింది. ఇప్పుడైతే పావు కేజీ సాయి మినపగుళ్ళు తీసుకున్నానండి. దాంట్లోకి ఒక వంద గ్రాముల వరకు కూడా పట్టు మినపప్పు తీసుకున్నాను. అండ్ బెల్లం ఒక హాఫ్ కేజీ, హాఫ్ కేజీ ఉండదు, ఒక పావు కేజీ వరకు బెల్లం తీసుకున్నానండి. ముందు వీటిని దోరగా వేయించేసి ముందు మిక్సీ పట్టుకున్నాను. మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకున్నాను. తర్వాత మెత్తగా అంటే మిక్సీలో వేస్తే కొంచెం బరగ్గానే వచ్చింది. మేబీ మిల్లుకి అయితే కనుక మిల్లులో అయితే బాగా మెత్తగా వచ్చేదేమో, ఇదైతే బరగ్గానే ఉంది. దీంట్లోకి నేను బెల్లాన్ని కలిపేసి చేత్తోనే కలుపుతున్నానండి బెల్లాన్ని. నేను మినప్పప్పు వేయించినప్పుడే అందులో కొంచెం బియ్యం కూడా వేశాను, పంటికి అతుక్కోకుండా ఉంటుంది అని బియ్యం కూడా వేశాను. ఇదేమి నేను సొంతంగా చేసిందేమీ కాదు, ఒకప్పుడు మా అత్తగారు వాళ్ళ ఇంట్లో చేస్తే చూశాను. అండ్ మళ్ళీ రీకలెక్ట్ చేసుకోవడం కోసం ఒకసారి యూట్యూబ్లో కూడా చూశాను అన్నమాట. అంటే నేను ప్రాసెస్ ఇది అనుకుని ఫిక్స్ అయ్యాను, దాన్ని మళ్ళీ ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేశానండి. అప్పుడు ప్రాసెస్ అంతా ఓకే, నేను అనుకున్న ప్రాసెస్ ఇది ఒకటే అని అప్పుడు స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను. బెల్లం చేత్తో కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టానండి. పిండి కొంచెము మెత్తగా అనిపించింది, కానీ చుట్టేటప్పుడు అయితే బరగ్గా వచ్చినాయి. ఆ చు చుట్టిన వీడియో నేను మిస్ అయిపోయాను. అండ్ sunnundalu అయితే టేస్టీగా ఉన్నాయి.